కిర్లంపూడిలో ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఇక కేంద్రమైన కిర్లంపూడి ఏఎన్ఎల్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు పాఠశాల correspondent Madhulatha Jagan, managing director Pentakota Saibabu ఆధ్వర్యంలో నిర్వహించిన స్వతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రముఖ బిల్డర్ సంపర సుధాకర్ ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సంపర సుధాకర్ మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగ ఫలితంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. అటువంటి మహానుభావులను నేటి యువత నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అనంతరం విద్యార్థులచే నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ మధులత జగన్ మాట్లాడుతూ మా ఆహ్వానం మేరకు పాఠశాలలో నిర్వహించిన స్వతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సంపర సుధాకర్కు పలువురు గ్రామ పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ డైరెక్టర్లు సంగర వెంకటేశ్వరరావు, శరకరం సంతోష్, పెనగంటి రాజేష్, బిల్లకుర్తి శివాజీ, మల్ల నాగబాబు, వేగి రామకృష్ణ, వేగి సాంబశివ, ఎల్లపు నానాజీ, అతికంశెట్టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కూర్చుంటే సూరిబాబు అని ఆయన వచ్చి ఆయన బాలు అడిగితే ఎవరు తాగుతారు. మేము అందరూ రెడీ అయ్యాం, మేము అందరూ తీసుకుపోతామని రెడీ అయ్యాం, వెళ్ళడానికి రెడీ అయ్యాం. అయ్యేసరికి ఆయన తాగుతానంటే మేము కూర్చుని ఇక్కడ ఇంకా ఆగిపోయాం. ఆ తర్వాత సాయంకాలానికి ఈ పరిణామం జరిగింది. బాలు అన్నారు కానీ అనుకోకుండా మేము ఎవరో ఎల్లుంటే ఒకవేళ వెంటనే హాస్పిటల్కి వెళ్ళి పంపించేమో అని ఆలోచన ఇప్పుడు కూడా కలుగుతుంటుంది. ఆయన నైట్ 8 అయ్యేసరికి మమ్మల్ని వదిలేసి ఆయన వెళ్ళిపోయారు. అది చాలా బాధాకర విషయం. ఇప్పుడు అది చాలా అది ఎప్పుడు స్మరించుకుని ఉంటాం దొంగబాబు కొంతకాలం. ఇప్పుడు దొంగబాబు ఉద్దేశించి రవి గారు మాట్లాడతారు.
ఒకసారి ఒకసారి మేడం గారు ఒకసారి ఆగండి.
సందర్భాల్లో మాట్లాడాలి అని నేను ఎప్పుడు అనుకోలేదు. ఒక గృహిణిగా ఉంటూ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసినప్పుడు నా వెనక బలమైన వ్యక్తులు నలుగురు ఉన్నారు. ఒకరు స్నేహితులు, ఇద్దరు తమ్ముళ్ళు, పెద్ద దిక్కు, ఒక ధైర్యం. ఇంకా ఆయన్ని ఎలా వర్ణించుకోవాలో కూడా నాకు మాటలు రావు. దొంగబాబు గారు అని కంటే కూడా నేను ఎక్కువగా అన్నయ్య గారు అని అనేదాన్ని. నా ప్రక్క సీటు కూడా రాంబాబు గారు కాకుండా అన్నయ్య గారికి వదిలేసేవారు. ఆయన ప్రక్కనే నేను కూర్చుంటానని. ఒక బిడ్డ తండ్రి చాటున ఉంటే ఏ రీతిగా ఉంటుందో అన్నయ్య గారి ప్రక్కన కూర్చుని అదే విధమైన ఫీలింగ్ పొందేదాన్ని.
భయం లేకుండా చేశారు, కష్టపడి తిరిగారు. ఎలక్షన్ టైంలో ఆయనకి కళ్ళు సరిగా కనిపించకపోయినా సరే చాలా ధైర్యంగా ఆయన ఆరోగ్యం కూడా పట్టించుకోకుండా చాలా నా కోసం కష్టపడి పనిచేశారు. ప్రజాభిమాని అంటే ఇలా ఉండాలా అన్నట్టు ఉండేవారు. సంవత్సర కాలం ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను ఆయన కోసం అలా ఏడుస్తూనే ఉన్నాను. తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ స్మరించుకునేది ఎవరంటే అన్నయ్య గారినే. అటు రోజుల్లో అయితే ఎవరైనా మర్చిపోతామేమో అని ఆయన మర్చిపోలేని రోజు ఆగస్టు 15 రోజున చనిపోయారు. వెళ్ళబోయిన వాళ్ళని ఇంటికి ఎవరు రావద్దన్నారు అని సాఫ్ చేశారు. అన్ని వ్యక్తి ఎవరు అంటే అన్నయ్య గారే. అందరూ కూడా అన్నయ్య గారి లాగా ఒక మంచి పేరు సంపాదించుకోవాలి. ధనము పోతుంది కానీ కీర్తి అనేది ఎప్పుడు కూడా ఉండిపోతుంది. మనందరి ఆశీస్సులు, అందరి అభిమానం కూడా ఆ కుటుంబంపై చూపించాలి.
కళాకారులు పరిచయం. ఎలాగంటే నేను జిల్లా పరిషత్లో పనిచేసేటప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే కూడా ఉన్నప్పుడు ఈయన కూడా వచ్చేవారు. ఈయన ఎమ్మెల్యేకి అత్యంత ప్రీతిపాత్రుడు నెహ్రూ గారికి. అలాగే ఈయన జిల్లా పరిషత్లో ఏ పనున్నా సరే ఆ బిల్లు అయ్యేంత కూడా ఫాలో చేసి చేసుకోవడంలో ఆయనకి ఆయనే సాటి. మిగతా వాళ్ళంటే పని అయిపోయింది బిల్లు ఎప్పుడు వస్తుంది చూసేవాళ్ళు, కానీ చేసిన పని చేసేవాడు చేరాలి, ఆడు ఇబ్బంది పడకూడదు దృష్టితోటి ఈయన ప్రతిదీ కూడా ఎమ్మెల్యేతో కోఆర్డినేట్ చేస్తూ ఆయన కోఆర్డినేట్ చేసుకుంటూ ఎప్పుడో కూడా స్పీడప్ చేసి ఎప్పుడో చేయించుకోవడం జరిగింది. అలాగే నేను జరిగిన వర్క్లో నేను ఎంపీటీసీగా ప్రమాణ స్వీకారం చేశాను. ఆ తర్వాత నేను ఇక్కడి నుంచి బదిలీ అయిన తర్వాత ఇందాక చనిపోవడం తెలిసింది. ఇలాగే ఇదే స్ఫూర్తితోటి ఆ లోటుని మన వెంకటేష్ గారు భర్తీ చేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
పనిచేస్తాను చెప్తాను మాట్లాడు.
మన దొంగబాబు గారు మన మధ్యన రాకపోవడం చాలా బాధాకరం. ఆయన ప్రతి ఫంక్షన్కి ఏ ఏ కార్యక్రమం ఉన్నా కూడా అందరికంటే ముందు ఆయన ఉండి అందరినీ నడిపించేవాడు ఆయన. అటువంటి వ్యక్తి మన మధ్యన రాకపోవడం చాలా బాధగా ఉంది. ఆయన లేని రోడ్డుని మన వెంకటేష్ గారు ఇంచుమించుగా కవర్ చేస్తున్నారు చాలా మటుకు. అదేవిధంగా వెంకటేష్ కూడా ఆయన అంత పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను మీ అందరూ.
అభిమాని అందరూ మన్ననలు పొందిన నాయకుడు. అతను లేని లోటు మనం తీర్చలేనిది. మా అందరికీ కూడా లోటు ఇది, ఎప్పటికీ లోటు ఇది. మాకు మా ఎమ్మెల్యే కూడా ఎప్పటికీ లోటు ఇది. దీన్ని ఎవరు తీర్చలేరు. ఎవరు చనిపోతే ముందు వెళ్ళి కూడా ఎవరంటే దొంగ బాబే. నేను ఎవరికి వెళ్ళేవాడు కాదు, ఏదైనా ఎవరు చనిపోతే మంచి కార్యక్రమం వెళ్ళడం గొప్ప కాదు. ఎవరికైనా కూడా ఆపదలో ఉన్న ఆదుకోవడం అతనికి అలవాటు. ఎవరన్నా రేకు బాగా కారిపోతుంది అనుకోండి, వెంటనే నేను రేకు వేయించేస్తానని వాడు, అంటే డబ్బులు లేకపోయినా సరే, లేకపోతే ఇల్లు కట్టించేస్తానని వాడు. అలాంటి వ్యక్తులు లేని లోటు మాకు ఎప్పటికైనా లోటుగానే ఉంటుంది. దాన్ని వెంకటేశ్వర ద్వారా వస్తుందని మేము అనుకుంటున్నాం.
అసలు మేము రోడ్డు మీద రావడానికి కారణం దొంగబాబే. ఆయన మాకు అసలు ఇంట్రెస్ట్ లేకపోయినా సరే ప్రతి కార్యక్రమాన్ని ఆయన చేసి మమ్మల్ని కూడా తిప్పుకుంటూ నలుగురు పని చేసేవాడు.
అబ్బాయి పంపించిన అయిపోయింది.
ఆయన గురించి, దొంగబాబు గురించి అంటే డైలీ ఏదో ఒక సందర్భంలో రోజు మేము ప్రస్తావించుకున్నాం దొంగబాబుని.
అలాగే.
ఇంకా అది మరి ఏ విధంగా చెప్పాలో నాకు అర్థం కాదు. కానీ దొంగబాబు ఒకరు మా ప్రజాభిమానంతో ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా చిరస్థాయి పోయాడు. ఆయనకి నివాళులు అర్పించడం కూడా మా నోటితో చెప్పకూడదు, కానీ బ్యాడ్ అయిపోయింది.
కాళ్ళ దొంగబాబు గారు అనే వ్యక్తి ఆయన చనిపోయే వరకు కూడా పంచాయతీ సర్పంచ్, పంచాయతీ సర్పంచ్, పంచాయతీ సర్పంచ్గానే ఆయన చనిపోవడం జరిగిందండి. ఆ జెండా వందనం రోజు నాడు కూడా సర్పంచ్ గారు రాంబాబు గారు సతీమణి గారు మన శ్రీలత గారు కూడా రాంబాబు మన దొంగబాబు గారు రాలేదేంటి రాలేదేంటి అనుకుంటే తీరా ఆ రోజు జ్వరంగా ఉంది అని చెప్పేసి ఏదో సాధారణ జ్వరం అనుకున్నారు. కానీ ఆయన ఆ రోజు అందరినీ లోకాన్ని విడిచి వెళ్ళిపోతారని ఎవరూ అనుకోలేదండి. స్వాతంత్ర దినోత్సవం నాడే ఆ రాత్రి ఆయన మరణించడం జరిగిందండి. కానీ ఆయన చివరి కోరిక ఒక సర్పంచ్ సర్పంచ్ అనే కోరికతోనే ఆయన చనిపోవడం జరిగిందండి. మూడు గ్రామాల ప్రజలు ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మంచిదండి.
మేము అందే చేస్తాం, లేదంటే ఇక్కడ నుంచి ఊరేసుకుందాం.
ఆగస్టు 15 అనేది మనందరూ చాలా సంతోషంగా జరుపుకునే రోజు. ఈరోజు మా నాన్నగారు మరణించడం ఒక రకంగా ఆయన కోరికలు నెరవేర్చకుండా వెళ్ళిపోయారన్న బాధ తప్ప ఏ మనిషి అయినా ఎప్పుడైనా మరణించడం తప్పదు. కాకపోతే ఈరోజు ఎంతో త్యాగమూర్తుల సహకారంతో ఈ యొక్క స్వాతంత్రం వచ్చింది. ఈ యొక్క గొప్ప రోజు మా నాన్నగారు మరణించడం నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. మా నాన్నగారు అనుకున్న కోరికలు మీ ద్వారా మీరందరూ సహకరించి మా నాన్నగారు అనుకున్న కోరికలు నెరవేరుతారని కోరుతున్నాను.
కాదండి, మాకు వ్యక్తిగతంగా చర్చిల నిమిత్తం అన్ని చర్చిలకు వెళ్ళేవారండి. చర్చిలకు వెళ్ళినా ఎక్కువ మా పక్కన వెళ్ళి వచ్చేవారు, కానీ మా చర్చికి ఎక్కువగా వచ్చేవారండి. కాకినాడ పాస్టర్ గారు అంటే చాలా ఇష్టం అండి. ఆయన ఏది చెప్తే అది పాటించేవారండి. ఆయన మాట ఎప్పుడూ జబదాటేవారు కాదండి. దొంగబాబు మీ జీవితంలో ఇది జరుగుతుంది, ఏ పాస్టర్లు వచ్చి పిలిచినా సరే వాళ్ళకి సన్మానాలు చేయడం, వాళ్ళ కానుకలు ఇవ్వడం అన్నీ చేసేవారండి. దొంగబాబు గారు అయితే మా చర్చి నిమిత్తం అయితే చాలా మేలు చేశారండి. చేసి దైవ పాస్టర్లో కూడా మంచి పేరు తెచ్చుకుని అనేక చోట్ల కూడా మా పాస్టర్ గారు తీసుకెళ్ళడం జరిగిందండి. పదవిలోకి వచ్చాక ప్రెసిడెంట్ గారిని మమ్మల్ని ఒక వ్యక్తిగతంగా ఒక కన్నబిడ్డలా మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ముందుకు పోలీస్ స్టేషన్గా ముందుకు నడిపించి, మేము మగవాళ్ళ వల్ల ఎంత తిరిగినా సరే మీరు ముందు ఉండండి అమ్మా అనేసి మమ్మల్ని ముందు నిలబెట్టేవారండి. ఆయనకైతే చాలా కృతజ్ఞతలు చెప్తున్నామండి మేము. ఆయన లోటుపాట్లు మేము చూస్తున్నామండి. మరి ఆయనే ఉంటే మాకు చాలా మేలు జరిగిన, మాకు ముందుకు ప్రోత్సహించిన కూడానండి. ఆయన లేని లోటుపాట్లు చాలా విషయాల్లో మేము ముందడుగు వేయలేకపోతున్నాం. దొంగబాబు గారు లేని లోటుపాట్లు.
ఈరోజు దొంగమామయ్య గారు మన అందరి మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం. ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తయింది. మా కుటుంబానికి ఈ గ్రామంలోనే కాదు, కిర్లంపూడి మండల లెవెల్లో కూడా ఈరోజు ఒక గుర్తింపు మళ్ళీ తిరిగి వచ్చింది అంటే అది కేవలం దొంగమామయ్య గారు, చల్లని చంటి గారి వల్ల. ఎందుకంటే మామయ్య గారి గురించి ఒక విషయం మీ అందరికీ చెప్పుకోవాలి. నేను వార్డు మెంబర్గా పోటీ చేసే ముందు మామయ్య గారి ఇంటికి వచ్చారు మా నాన్నమ్మ గారితో మాట్లాడడానికి. ఎందుకంటే రాజకీయాలు వద్దు బాబు, అది మనకి సెట్ అవ్వదు, రాజకీయాలు మనం సెట్ కాదని చెప్పేసి అని చెప్తే దొంగమామయ్య గారు ఇంటికి వచ్చి మా నాన్నమ్మ గారిని అడిగారు, అమ్మ నేను ఉన్నాను కదా, మీకు ఎందుకు, మీరేం భయపడద్దు, నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటే మా నాన్నమ్మ గారు అన్నారు, ఏ మీ నాన్న, మీ అమ్మ మీ నాన్న నువ్వు 12 ఎకరాలు ఇచ్చారు, నువ్వు జనాల కోసం తిరిగి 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 నీ ఆస్తి అంతా పాడు చేసుకున్నావు, నువ్వేం సాధించావు రాజకీయాల్లోకి వచ్చి అని చెప్పేసి అని ఆ రోజు నాన్నమ్మ కూడా గట్టిగా గసిరింది. అవన్నీ మామూలు రాజకీయాల్లోనే 10 మందిలో పేరు తెచ్చుకోవాలి కానీ 10 రూపాయలు సంపాదించడం కాదు రాజకీయం అనేది. ఆ గుర్తింపు ఎల్లప్పుడూ కూడా చిరకాలం కూడా కుటుంబ సభ్యులకు అలా నిలబడుతుంది, నేను చూసుకుంటాను, మీ మనవాడికి ఎటువంటి లోటు లేకుండా ఉంటుందని చెప్పేసి అని ఆ రోజు దొంగమ్మాయి గారు ధైర్యం అవ్వడం, మా నాన్నమ్మ గారు ఒప్పుకోవడం, మేము వార్డు మెంబర్గా అప్పుడు నేను అన్నయ్య ఎంపీటీసీగా పోటీ చేయడం, అలాగే మండల లెవెల్లో కూడా ఆయన వల్ల మాకు గుర్తింపు రావడం కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది ఆ రోజు. కానీ అలాంటి వ్యక్తి ఈరోజు మన అందరి మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆయన యొక్క ఆశీస్సులు వారి కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండి ఆయన ఏదైతే కోరుకుందో ఆ కుటుంబంలో ఎవరో ఒక వ్యక్తికి, ఎవరికైనా పర్వాలేదు, ఎంపీటీసీ కాదు, అత్తయ్య గారు అయితే అత్తగారి కష్టాలు అయితే చిన్న కష్టం కాదు, ఆ కష్టాన్ని కూడా అందరూ గుర్తించి 3 గ్రామాల నుండి కూడా ఆ కుటుంబాన్ని మళ్ళీ ఇదే సీట్లో కూర్చోపెట్టాలని చెప్పేసి అని మరీ మరీ కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శివ
దొంగబాబాయ్ లేకపోతే నా రాజకీయ ప్రస్తావనే లేదు. నేను ఈవేళ నాలుగు గ్రామాల్లోనూ పేరు తెచ్చుకున్నట్టు దానికి కారణం దొంగబొమ్మాయి. దొంగబొమ్మాయి చనిపోయింది అందరూ అనుకుంటున్నారు, కానీ ప్రజల మనసులో అందరిలోనూ కూడా దొంగబొమ్మాయి ఇంకా బతికే ఉన్నాడు. ఈ రోజుకి ఎక్కడికి వెళ్ళినా సరే దొంగబాబు గారు అంటే ఎలా ఉంది, దొంగబాబు గారు అంటే అలా ఉందని చెప్పేసి అని ఆయన ప్రస్తావన లేని రోజు లేదు. అదేవిధంగా ఆయన్ని కల్పవృక్షం అనేవారు. ఆయన ఎంత తీయాలంటే అంత వచ్చి జోబులోంచి, అది ఎలా వచ్చిందో తెలియదు. అది దొంగబాబాయ్ లేని లోటు ఇంకా నాకైతే తీరలేదు.